సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా వాళ్ళని పిలిపిస్తాను, రిటైర్ అయిపోయినా సరే నేను వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం. అధికారులను పరోక్షంగా బెదిరించినట్టయినా సరే ఇది
తప్పు చేస్తున్నారంటే వాళ్ళు బెదిరింపు కింద ఫీల్ అవ్వాలి. కరెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు అలా ఫీల్ అవ్వాలి అధికారులు? నేను అక్రమంగా నేను కేసు పెడతాను, నేను అక్రమంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళని నేను హింసిస్తాను అంటే వాళ్ళ అధికారులు ఎందుకు అవుతారండి? అలా చేసిన వాళ్ళందరూ టీడీపీ కండువాలు కప్పుకోమనండి, టీడీపీ కండువాలు కప్పుకోమనండి. వాళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా పనిచేయాలి, అందరికీ సమానంగా పనిచేయాలి. నీకొక రూల్ నాకు ఒక రూల్ అంటే, నీకొక రూల్ నాకు ఒక రూల్ అంటే అలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా స్పీచ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట తూలితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తారు. వాడు చవడాలు తీస్తాను, చెప్పు తీసుకు కొడతాను, తోలు తీస్తాను, తోకలు కత్తిరిస్తాను, బొక్కలో పడేస్తాను. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాట అండి, ఒక్కొక్కరిని బొక్కలో పడేస్తాను, అదేం మాట? chandrababu Naidu గారు ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాట అది. రైతులు కొన్ని మామూలు పార్టీ రైతులు యూరియా కోసం వాళ్ళు రోడ్డు ఎక్కితే ఎవరైనా మళ్ళీ యూరియా కోసం రోడ్డు బొక్కలో పడేస్తారు అంటే రైతులను బెదిరించడం కాదా? అంటే ఇంకా ఎవరు నోరెప్పకూడదు, వాళ్ళకు ఉన్నటువంటి కష్టం కోసం రోడ్డు మీద రోడ్డుకి ఎక్కకూడదు. మరి మీరు మాట మీకు ఒక న్యాయం, ఇంకొక న్యాయం, మరి అదేంటో నాకు అర్థం కాదు. కేవలం నిజంగా ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే ఉద్దేశించి అంటున్నారంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన ఉద్యోగం ఆయన చేసుకుని ఒక ఉద్యోగిగా చేయకుండా ఒక పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్తలాగా మారి వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళ కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప అందరినీ ఉద్దేశించిన కాదు.